తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కు సిట్ నోటీసులు ఇవ్వటాన్ని ఖండిస్తూ అంబర్పేట డివిజన్ అధ్యక్షుడు సిద్ధార్థ ముదిరాజ్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్ధార్థ ముదిరాజ్ మాట్లాడుతూ కేసీఆర్‌ను టచ్ చేస్తే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుంది. బీఆర్ఎస్ పార్టీ నేతలపై ఉన్న వ్యతిరేకత తెలంగాణ ప్రజలపై లేదని ధ్వజమెత్తారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని భయపడి సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన జాతిపిత కేసీఆర్ రాష్ట్రం ఏర్పడకపోతే రేవంత్ రెడ్డి ఎక్కడ ఉండేవాడో ఆలోచించాలి అని అన్నారు.
జై తెలంగాణ, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మేము అనుకోలే, రెండు నిమిషాల పిలవంగానే మా కార్పొరేటర్ కానీ, మా సీనియర్ నాయకులు కానీ, ఉద్యమ నాయకులు కానీ, మైనార్టీ సోదరులు కానీ అందరూ ఇలా చేద్దామంటే ఎంత కసితో ఉన్నారు. ఇలా మా సీఎం రేవంత్ రెడ్డిని ఈ తీవ్రంగా ఖండిస్తూ కేసీఆర్ ఏదైతే ఏజ్ కు ఉన్న రెస్పెక్ట్ ఇవ్వకుండా ఆయన విచారణ చేయడం మాకు తీవ్రంగా ఖండిస్తున్నాము. రేపు ఎంతసేపు అయినా రేపు మన కేసీఆర్ కు కానీ ఎక్కువసేపు మన హరీష్ రావు చేస్తే ఏమి చేయలేరు, దానికన్నా ముందు కేటీఆర్ చేస్తే ఏం చేయలేరు. అదే విధంగా రేపు కేసీఆర్ గారిని ఎక్కువసేపు పెట్టి ఏమైనా విచారణ టైం కూడా చేశారనుకో, ఇవాళ డివిజన్లనే అయినాయి, రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఇవే ధర్నాలు అవుతాయి. కావున తొందరగా ఏమో రేపు మాకు రిజల్ట్ కావాలి. ప్రజా పాలన పెట్టింటే ప్రజల పాలన పెట్టింటే ఏమన్నా అడుగుతారు, ఒకరోజు తొండలు ఇచ్చి పెడతా అంటాడు, ఒక రోజు ఏమో కళ్ళు వీక్తా అంటాడు, ఒక రోజు పేగులు ఇచ్చి పెడతా అంటాడు. నువ్వు అయ్యా రేవంత్ రెడ్డి ప్రజాపాలన చేస్తున్నావా, లేకుంటే ఏమైనా పాలన చేస్తున్నావా? ఇవన్నీ కేసులు అక్రమంలో మానుకొని ఇమీడియట్లు ఏముందో ప్రజలకు న్యాయం చేయాలని చెప్తున్నాం. అదే విధంగా మా బ్రిడ్జ్ ఫ్లైఓవర్ అది అయితే లేదు, అది తొందరగా మా కార్పొరేటర్ మా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఇలా భారీ ఎత్తున ధర్నా చేస్తాము. తొందరగా ఇవన్నీ కేసులు మానుకొని యథావిధంగా పరిపాలన చేయాలి ఈ సందర్భంగా తెలియజేస్తాం.